చాలా చాలా రోజుల నుంచి హాస్పిటల్లో కూడా ఆయనకి మంచి ట్రీట్మెంట్ కూడా అవుతుంది అని చెప్పారు మొన్న ఈ మధ్య. అందరూ ఫండ్స్ కూడా ఇస్తున్నారు. ఏంటి ఈ వార్త తెలిసిన తర్వాత ఎలా?
ఈ వార్త నిన్న నైట్ తెలిసింది మాకు. మంచి ట్రీట్మెంట్ కూడా జరిగింది. కాకపోతే అన్నకు బాడీ మొత్తం ఫుల్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. కొద్దిగా లేట్ అయింది. బాడీ మొత్తం ఇన్ఫెక్షన్, జాయింటీస్ వచ్చినాయి అంట. అలాగే లివర్ కూడా ఫెయిల్ అయిపోయింది అని అన్నారు. అన్న బ్యాక్ టు మళ్ళా తిరిగి మాతో పాటు షూట్ చేస్తారని చెప్పి ఎంతో ఆశగా ఉండే మాకు. కానీ ఇవాళ దినంలో అన్న మా మధ్యలో లేడని మాకు చాలా బాధ.
అంటే గతంలో మీ అందరికంటే ముందు కూడా ఆయన ఆర్టిస్ట్ అయినప్పటికీ గబ్బర్ సింగ్ తో నుంచి మీ అందరితో ప్రయాణం కూడా ఇదంతా చేస్తుంది.
అవును, అన్న గబ్బర్ సింగ్ కన్నా ముందు నుంచి అన్నతో పాటు మేము చాలా ఎట్లుంటుందంటే చాలా క్లోజ్ గా ఉంటుండే.
ఎలా ఉండేవాళ్ళు మీతోటి మీరు?
అన్న మాకు ఫోన్ చేస్తుండే, మేము ఫోన్ చేస్తుండే. ఎవ్రీ ఇయర్ బోనాలకు ఇక్కడికే వస్తుండే. ఇప్పుడు చూడంగానే బాధ. లాస్ట్ ఇయర్ మేము ఈయనే స్టే చేసి ఇక్కడనే కలిసినాం అన్నని. మళ్ళీ ఇదే లాస్ట్ అయిపోయింది అన్నని మళ్ళీ ఇవాళ చూసుడు అని చెప్పి చాలా బాధ ఉంది. గబ్బర్ సింగ్ తర్వాత కూడా మేము అన్నతో పాటు చాలా షూటింగ్ చేసినాం. గబ్బర్ సింగ్ లో కానీ, గబ్బర్ సింగ్ లో ఫుల్ కామన్.
అన్న మధ్యలో సినిమా అవకాశాలు లేకుండా చాలా ఇబ్బంది కూడా పడ్డారంటూ కూడా చెప్తున్నారు, నిజమేనా?
సినిమా అవకాశాలు అంటే అన్నకు కొద్దిగా హెల్త్ పరంగా కూడా బాగాలేదని చెప్పి అన్ననే కొద్దిగా మూవీస్ కూడా అవాయిడ్ చేసినట్టున్నారు. అది నాకు అంతగా ఐడియా లేదు. కాకపోతే అన్నకు మాత్రం ఇండస్ట్రీలో మాత్రం ఎప్పటికీ ఫిష్ వెంకట్ అంటే ఇది బ్రాండ్. అది అన్నకు మాత్రం ఇండస్ట్రీ నుంచి కూడా మంచి ఉన్నది అన్నకు.
లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు?
లాస్ట్ టైం అంటే మొన్న ఆర్బిఎం హాస్పిటల్లో మాట్లాడిండు.
లాస్ట్ అంటే ఆర్బిఎం హాస్పిటల్లో ఆరో రోజు
లేచిండు, లేచి కొన్ని వాటర్ అడిగిండు, వాటర్ తాగిండు. మేము ప్రవీణ్ బాగున్నావు అన్నాడు. ఇట్లా చూసిండు, చేయగలిపిండు, మంచిగా మాట్లాడిండు. మాట్లాడినాక అన్న అర్ధ గంట సేపు ఉన్నాం అన్నతో పాటే ఉండి అన్నతో మాట్లాడినాం. అన్న అందరితో మాట్లాడిండు, మా ఫ్రెండ్స్ అందరితో. ఇక దాని తర్వాత మళ్ళీ మొన్న చందనగర్ హాస్పిటల్కి వెళ్ళినాము. అక్కడ ఇక అదే లాస్ట్ చూపు అంతే. ఐసీయూలో ఉండే, చాలా సీరియస్ ఉండే, కాళ్ళు మొత్తం బొక్కలు వచ్చేసినాయి, చాలా సీరియస్ ఉన్నాడు, బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయిందని చెప్పి డాక్టర్ చెప్పినందుకు ఇక అదే లాస్ట్ అంతే. ఇక
అలా సరైన హెల్ప్ అయి ఉంటే వెంకట్ గారు బతికేవారంటూ కూడా చెప్తున్నారు.
హెల్ప్ పరంగా అంటే చాలా మంది చేసిర్రు. కొంచెం కొద్దిగా ఇంకా కొంచెం హెల్ప్ చేస్తుంటే అన్న బతికేవాడే.
మధ్యలో ఒక ఫేక్ కాల్ రావటం ఇవంతా కూడా
కానీ
అవును,
భయ్య ఇంకొకటి భయ్య,
చాలా ఇబ్బంది పెట్టింది.
ఫేక్ కాల్ అయితే.
సినిమా ఇండస్ట్రీ కన్నా ముందు మాత్రం ఏంటంటే రాజకీయ నాయకులు ముందుకు వచ్చింది భయ్య. వాళ్ళకి ఐడి సాబ్ చెప్తాను, ఎందుకంటే 18 రోజుల నుండి అన్న వెంట మేమున్నాం. అన్నను పిలిచినప్పుడు కూడా అన్న వచ్చేది. మాకు ఆర్బిఎంలో ఉన్నప్పుడు ఏంటంటే బోడుప్పల్లో ఉన్నప్పుడు ఇక ఒకే అవుతాండు అనుకున్నాం. అయితే మాకేంటంటే తలసాని శ్రీనివాస్ ఇట్లా ఎమ్మెల్యే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ బిడ్డ హాస్పిటల్ చేసిండ్రు. అక్కడ మెరుగైన చికిత్స చేసిండ్రు. కానీ పాపం ఏంటంటే బాడీ సహకరించక చాలా ఇక అయిపోయింది. ఎందుకంటే నిన్నటి వరకు నేను అన్నతోనే ఉన్నా. నిన్న మార్నింగ్ వరంగల్ పోయినా 8:30కు ఏంటంటే అన్న చనిపోయింది అనుకున్నా. మళ్ళీ ఉటా పుట్టిన నేను ఏంటంటే వరంగల్ నుండి ఇక్కడికి వచ్చిన భయ్య.
మన మూవీ ఆర్టిస్టుల దగ్గర నుంచి సరైన హెల్ప్ జరిగిందా లేదా? అంటే ఇప్పటివరకు కూడా ఎవరు స్పందించినట్టుగా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు కొంతమంది హీరోలు విశ్వక్ సేన్ కావచ్చు, ఇలా హరీష్ శంకర్ గారు వీళ్ళందరూ ఇచ్చారని చెప్తున్నారు కదా.
అవును, విశ్వక్ సేన్ బాబు ఏమో నాకు తెలియదు కానీ విశ్వక్ బాబు అయితే మా ముంగటనే విశ్వక్ సేన్ వచ్చి వాళ్ళ పిఏతో చెక్ పంపించిండు. ఇంకా మొన్న ఏదో ఫౌండేషన్ వాళ్ళు హీరోని అంట అతను కూడా వచ్చి బాగా స్పందించిండు. మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళు అందరూ అన్నకు కొద్దిగా హెల్ప్ అయితే చేసారు అన్నకైతే.
ఆయన ఘట్టమనేని కృష్ణ అని
ఇంకోటి మినిస్టర్లు కూడా వాళ్ళు కూడా వచ్చి అన్నకు హెల్ప్ చేసారు.
ఇది కేవలం బాడీ సహకరించకనే ఆపరేషన్ చేయలేదు అనేది.
మెయిన్ బాడీ, అవునవును, బాడీ సహకరించలేదు. జాంటీస్, బాడీ ఫుల్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ రావడంతో అన్నకు లేకుంటే ఆపరేషన్
ఎన్ని ఇయర్స్ నుంచి ఇంకా ఆ వ్యాధితో ఆయన బాధపడుతున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి?
2 ఇయర్స్ అనుకుంటా, 2 ఇయర్స్ 4.
4 ఇయర్స్ లో వచ్చింది.
ఓకే.
కాకపోతే మధ్యలో క్యూర్ అయిన మంచిగా 3 ఇయర్స్ నుంచి
ఇక మళ్ళా మధ్యలో 1 ఇయర్ అయినాక ఏంటంటే తగ్గింది. మళ్ళా షూటింగ్ చేసిండు అన్న. అన్న ఒక ఏంటంటే సంవత్సరంన్నర వరకు మంచిగా షూటింగ్ చేసిండు.
షూటింగ్లు చేసి అన్ని చేసిండు. మళ్ళీ ఏమైందంటే ఒక 1 ఇయర్లో ఇట్లా ఇదైపోయింది.
మళ్ళా కొద్దిగా ఇట్లా హెల్త్ పరంగా ఇంకొద్దిగా మళ్ళా
ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారని ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఏమన్నా మీరు అంటే మీ గబ్బర్ సింగ్ టీం వాళ్ళు?
ఇన్ఫర్మేషన్ ఏమో అంత ఐడియా మాకు తెలియదు. మా టీం వాళ్ళు వస్తున్నారు, గబ్బర్ సింగ్ టీం అందరు వస్తున్నారు, అందువేళ ఉన్నారు, ఆల్రెడీ బయలుదేరారు, వాళ్ళందరూ వస్తున్నారు.
ఇంకోటి భయ్య, మన ఏంటంటే గబ్బర్ టీం వీళ్ళు అక్కడ ఆర్బిఎం వచ్చుతోనే అక్కడికి వచ్చేసి వీళ్ళ స్వయాన అవైలబుల్ ఉన్నారు. వాళ్ళ ఇంటికి కూడా పోయి కూడా ఇట్లా అన్నం బతికించాలని ఏంటంటే గబ్బర్ సింగ్ టీం కూడా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే వాళ్ళు కూడా అన్న గురించి ఎంతో తాపత్రయం పడ్డారు భయ్య. ఎందుకంటే నేను ప్లస్ గత ఏంటంటే 18 రోజుల నుండి అన్న వెంటనే ఉన్నా నేను, అదే హాస్పిటల్ చుట్టూ అది ఉన్నా కాబట్టి వీళ్ళు కూడా బాగా చేశారు. కానీ
బాడీ సహకరించింది
పెద్ద పెద్ద వాళ్ళు ఏంటంటే ఇంకా రాలేదు భయ్య కొద్దిగా
నా ఫిష్ వెంకట్ గారు ఎన్ని సినిమాలు చేస్తుంటారన్న?
అన్న. నేను చిన్నప్పటి చూస్తున్నా నా
100కు పైన భయ్య.
మీరు చిన్నప్పటి నుంచి?
వెంకటన్నది, వెంకటన్నకు పెద్ద ఫ్యాన్ నేను. అంటే వెంకటన్నకు పెద్ద ఫ్యాన్ మేము. ఆ చిన్న తొడగొట్టు చిన్న అది డైలాగ్ ఉంది కదా, అది కానీ యోగి కానీ బన్నీ, చాలా సినిమాలు ఉన్నాయి వెంకటన్న. ఎన్ని సినిమాలు అని చెప్పలేము అది. ఎన్ని అంటే ఆయన చేసిన సినిమాలు చాలా ఉన్నాయి. ఆయనను చూసి ఇన్స్పిరేషన్స్ తోని మేము కూడా తెలంగాణ స్లాంగ్ లో డైలాగ్లు కొట్టాలన్నట్టు మాకు కూడా ఉండే అప్పట్లో. అట్లా అన్న ఇన్స్పిరేషన్ తోని మేము కంటిన్యూ అయిపోయినాము. ఒక 18 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము. కాకపోతే నాకేంటంటే గుర్తింపు మాది గబ్బర్ సింగ్ అనే ఒక మూవీలో నేను వెంకటన్న ఇద్దరం పక్క పక్క కూర్చొని నాది ఒక సాంగ్ చేసినాము. ఆ వెంకటన్న కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాం ఆ టైంలో. వెంకటన్న కూడా బాగా మాకు ఎంకరేజ్ చేస్తుండే, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పి. సీనియర్ కదా మాకన్నా, మాకు బాగా చెప్పేవాడు. కానీ ఇవాళ అన్న లేడని లోటు మాత్రము తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కాదు కదా, మొత్తం అసలు తెలంగాణ కాదు ఆంధ్ర కాదు అన్ని స్టేట్ వాళ్ళు ఆయనకు పెద్ద అభిమానులు ఉన్నారు.
తెలంగాణ యాసలో బాగా చేసేది అన్న, ప్రతి ఒక్కరు అభిమానించేది.
మొత్తం ఆయన మామూలు ఉండవు. ఆయన డైలాగ్లు చెప్తేనే వాళ్ళు థియేటర్లో నేను చెప్పలేకపోతున్నా. Thank you.
Thank you.